టాలీవుడ్ యువ సామ్రాట్ సుమంత్ మృణాల్ ఠాకూర్తో ప్రేమలో మునిగి తేలుతున్నారనే వార్తలు ఇప్పుడు సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారాయి. గత కొంతకాలంగా వీరిద్దరూ రహస్యంగా కలుసుకుంటున్నారని, ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారని సన్నిహిత వర్గాల ద్వారా తెలుస్తుంది. సుమంత్ ఇదివరకు ఒక వివాహం చేసుకుని విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. అయితే మృణాలతో ఏర్పడిన ఈ బంధం ఆయన జీవితంలో కొత్త వెలుగులు నింపుతుందని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. మృణాల్ ఠాకూర్ కూడా తన కెరియర్లో మంచి ఊపు మీద ఉన్నారు. తెలుగు, హిందీ చిత్రాల్లో వరుస విజయాలతో ఆమె దూసుకుపోతున్నారు. వీరిద్దరూ కలిసి సీతారాం సినిమాలో నటించారు. ఈ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారిందని తెలుస్తుంది. సుమంత్తో ఆమె ప్రేమ వ్యవహారం ఆమె వ్యక్తిగత జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుగా చెప్పవచ్చు. వీరిద్దరి మధ్య ఉన్న అనుబంధం చాలా బలమైనదని, ఒకరికొకరు అండగా నిలుస్తారని సమాచారం. ఇటీవల జరిగిన కొన్ని సినీ వేడుకల్లో వీరిద్దరూ కలిసి కనిపించడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. అయితే సుమంత్ కానీ మృణాల్ కానీ తమ బంధం గురించి అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు.